హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ని పంపిణీ చేయాలని చూస్తున్నారండి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. ఏ జిల్లాలో అయితే పంపిణీ చేయబోతున్నారో ఆ జిల్లా అప్డేట్ అయితే మీకు చెప్తానండి. జిల్లాల వారీగా ఖాళీగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వివరాలు కూడా వచ్చినాయి. ఇంకా ఎల్ టూ వారికి, సర్వే అయిపోయిన వారికి ఈ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధంగా ఉన్నాయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడైతేనే నేనేం చెప్పాను అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. ఎట్టకేలకు గూడు, సొంత స్థలం లేని నిరుపేదల సొంత ఇంటి కల నెరవేరనుంది. తాజాగా ప్రభుత్వం సొంత స్థలం లేని పేదలకు ఎల్ టూ జాబితాలో చేర్చి వారికి రెండు పడకల గదుల ఇళ్లను కేటాయిస్తామని ప్రకటించడంతో వారిలో ఆశలు చిగురిస్తున్నాయి. ఇందిరమ్మ పథకంలో భాగంగా ఇప్పటికే దశల వారీగా ఇళ్లను మంజూరు చేసేందుకు వీలుగా అర్హుల జాబితాను అధికారులు సిద్ధం చేశారు. ప్రజాపాలన, కులగణన సర్వేలో వచ్చిన దరఖాస్తుల ఆధార ఆధారంగా ఇళ్ల జాబితాను L one, L two, L త్రీగా విభజించింది. తాజా సర్వేతో జిల్లాలో సొంత స్థలం, ఇల్లు లేని అరవై మూడు వేల ఆరు వందల నలభై రెండు మంది అర్హులైన పేదలు ఉన్నట్లు తాజా సర్వేలో తేల్చారు. వీటిని ప్రభుత్వం ఎల్ టూ జాబితాలో చేర్చింది. వీరికి గత టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన రెండు పడక గదుల ఇళ్లను ఇవ్వడానికి కసరత్తు చేస్తోంది. రాబోయే ఆర్థిక సంవత్సరంలో వీటిని పంపిణీ చేయడానికి కార్యాచరణ ప్రారంభించింది. పలు దశల్లో నిర్మాణాలు. గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల పదిహేడులో రెండు పడక గదుల ఇళ్లను మంజూరు చేశారు. ఆదిలాబాద్ పురపాలికలో తొమ్మిది వందల ఎనభై రెండు ఇళ్లను అపార్ట్మెంట్ తరహాలో నాలుగు చోట్ల నిర్మించారు. ఏజెన్సీ ప్రాంతాల్లోనూ రెండు పడక గదుల ఇళ్లను నిర్మించారు. Panchayati Raj, R and B, I T D A, engineering విభాగానికి ఈ ఇళ్ల నిర్మాణాలను అప్పగించారు. జిల్లాలో మొత్తం ఒక వెయ్యి ఏడు వందల పన్నెండు రెండు పడకల గదుల ఇళ్లు పూర్తి అయినట్లు గతంలో అధికారులు నివేదిక ఇచ్చారు. ఇందులో ఐదు వందల యాభై ఏడు ఇళ్లు వివిధ దశల్లో ఉన్నట్టు తెలిపారు. ఆదిలాబాద్ పట్టణంలో మొత్తం తొమ్మిది వందల ఎనభై రెండు రెండు పడక గదుల ఇళ్ల నిర్మాణాలు పూర్తి కాగా, ఇందులో ఆరు వందల పద్దెనిమిది ఇళ్లను గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జిల్లా కలెక్టర్ సమక్షంలో లక్కీ డ్రా తీసి లబ్ధిదారులను ఎంపిక చేశారు. మిగిలిన మూడు వందల అరవై నాలుగు ఇళ్లను ఎల్ టూ లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. మొత్తం ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన దరఖాస్తులు లక్ష తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల మూడు దరఖాస్తులు అయితే వచ్చినాయి అంటండి. అందులో సర్వే చేసినవి ఒక లక్ష అరవై ఏడు వేల తొమ్మిది వందల పది సర్వే చేసిన వాళ్ళు ఉన్నారంట. అందులో నుంచి అర్హులను గుర్తించింది అరవై మూడు వేల ఆరు వందల నలభై రెండు మందినండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంతమంది అర్హులుగా ఉన్నారు కాబట్టి ఈ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఎల్ టూ కోసం అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే స్థలం లేదు అని అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నుంచి ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఇక్కడ ఫ్లాట్స్ అయితే ఖాళీగా ఉన్నాయి కాబట్టి మూడు వందల అరవై నాలుగు ఫ్లాట్స్ అయితే ఖాళీగా ఉన్నాయంటండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్. ఇవైతే పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇదండి ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించిన అప్డేట్, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సంబంధించిన అప్డేట్ అండి ఇది. ఇక ఆదిలాబాద్ జిల్లా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఫ్లాట్స్ అయితే పంపిణీకి సిద్ధంగా ఉంచారంటండి. మూడు వందల అరవై నాలుగు ఫ్లాట్స్ అయితే ఖాళీగా ఉన్నాయంట, అవి వాళ్ళకి పంపిణీ చేయాలని చూస్తున్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి జిల్లాల వారీగా ఎటువంటి సమాచారం వచ్చినా ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్ అందిస్తూనే ఉంటానండి. మన ఛానల్ ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీలైతే మన ఛానల్లో జాయిన్ అనే బటన్ ఉంటుంది, వీలైతే కనుక మీరు జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అవ్వడం వల్ల కూడా కొన్ని బెనిఫిట్స్ అయితే ఉంటాయండి మీకు. ఆ బెనిఫిట్స్ కూడా అక్కడ చదివి మీకు ఏ బెనిఫిట్ కావాలో దాన్ని బట్టి మీరు కేటగిరీని ఎంచుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.